Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వెజ్ రైస్ని చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇందులో ఎటువంటి సాస్లు వేయలేదు, అయినప్పటికీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా మీకోసం చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ పల్లీలు కాస్త ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలాంటి రైస్ రెసిపీలలోకి అక్కడక్కడ తగులుతూ క్రంచీ క్రంచీగా. పల్లీలను దోరగా వేయించుకున్న తర్వాత మీకు నచ్చిన వెజిటబుల్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తినే ఏ వెజిటబుల్ అయినా కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ వేసాను అనమాట. ఇంకా బీన్స్, క్యాలీఫ్లవర్ లాంటివి కూడా వేసుకోవచ్చండి. ఈ కూరగాయ ముక్కలను అయితే మనం దోరగా వేయించుకోవాలి 2-3 నిమిషాల పాటు. చాలా సన్నగా తరిగాం కాబట్టి త్వరగానే వేగిపోతాయండి. కూరగాయ ముక్కలు బాగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ వేయించిన ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. ఇంక ఇంతేనండి మసాలాలు చాలా తక్కువ తక్కువే వేసుకోవాలన్నమాట. ఇష్టమైతే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్లో ఒక్కసారి వేపుకున్న తర్వాత వెంటనే ఇందులోకి కుక్ చేసుకున్న రైస్ని వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. దీనికి మీరు రాత్రి మిగిలిన అన్నం కానీ లేదా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న అన్నంతో దేనితో అయినా కూడా చేసుకోవచ్చు. అది కూడా నార్మల్ రైస్తో చాలా బాగుంటుందండి ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. రైస్ అంతా కూడా వేసి మసాలా అంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు బాగా వేపుకోవాలన్నమాట. రైస్ అంతా కూడా బాగా వేడెక్కి ఫ్రై అవుతుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఒక 3-4 నిమిషాల తర్వాత చూస్తే మనకి వెజ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. వెంటనే ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే చాలా బాగుంటుందండి. ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వెజ్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లో చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.